Ravinder గారిని సందేశించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం ఈరోజు. మనసు చాలా ఉద్విగ్నతతో ఉంది. ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి పట్టాభిషేకం ఈరోజు. పదికి పది జీపీఏ సాధించినటువంటి ప్రభుత్వ పాఠశాల బిడ్డలు, అణగారిన బిడ్డలు కూడా ఆకాశమంత ఎత్తు ఎదుగులో ఎదుగుతారని చెప్పేసేసి సాక్షాత్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారే ప్రభుత్వ పాఠశాలల పిల్లలకి ప్రతిభా పురస్కారాలు ప్రదానం చేయడం మనందరం చేసుకున్నటువంటి అదృష్టం అది. మన పాఠశాలల యొక్క సౌభాగ్యం ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి రావడం, ఇరవై నాలుగు లక్షల మంది పా ప్రభుత్వ పాఠశాల పిల్లలు నాలుగు వేల ఎనిమిది వందల పాఠశాలల యొక్క గౌరవాన్ని పెంచాయి, వాటి అస్తిత్వాన్ని మరింత గొప్పగా పెంచాయి. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వేదిక పైన ఆసీనులైనటువంటి దేశాయి ప్రకాష్ రెడ్డి గారు, పెద్దలు నరేందర్ రెడ్డి గారు, రఘోత్తమ రెడ్డి గారు, మాతృమూర్తి దేవసేన గారు మా అందరికీ వెన్నుదండగా నిలబడి అనేక శిబిరాలకి అండగా నిలిచి వందలాది మంది విద్యార్థుల జీవితాలకు ఊతమిచ్చినటువంటి విశ్వనాథ సజ్జనార్ చెన్నప్ప గారు, ఆర్టీసీ ఎండి గారు, ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. సార్, గత ఇరవై సంవత్సరాలుగా Vandemataram Foundation సింగిల్ ఎజెండాతో పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కలను నెరవేర్చాలి, మహాత్మా పూలే గారి యొక్క ఆశయాన్ని నిలబెట్టాలి, సావిత్రిబాయి తల్లి త్యాగాన్ని సార్థకతం చేయాలి. సగటు పేద బిడ్డ సమున్నతంగా చదువుకున్నప్పుడే సమసమాజ న్యాయం సాధ్యమవుతుంది, సామాజిక సమానత్వం సాధ్యమవుతుందని చెప్పేసి చదువు కొనుక్కోలేని పేద బిడ్డలు ఆలయమైనటువంటి, ఇంత క్రితం మేము అన్నాం, హిందువులు గుడికెళ్తే, ముస్లింలు మసీదుకి వెళ్తే, క్రిస్టియన్లు చర్చికి వెళ్తే, సబ్బండ సమాజం నమ్ముకున్న సామాజిక దేవాలయం సర్కారు పాఠశాల. ఆ బడుల పునాదుల మీదనే ఆ బడుల పునాదుల మీదనే భావితరం యొక్క భవిష్యత్తు నిర్మాణం అవుతున్నటువంటి తరుణంలో చాలా ఆశలతో, ఆకాంక్షలతో మీ ప్రభుత్వం మీద లక్షలాది మంది బిడ్డలు ఆశలు పెట్టుకుంటున్నాయి. అక్కడ ప్రమాణాలు పెరగాల్సినటువంటి అవసరం ఉంది, పరిస్థితులు మారాల్సినటువంటి అవసరం ఉంది, అక్కడ ఆత్మగౌరవం పెరగాల్సినటువంటి, ఆత్మగౌరవాన్ని చాలా ఇష్టపడతారు మీరు. ఆ ఆత్మగౌరవమే ఈరోజు మిమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టగలిగింది. తెలంగాణ సమాజం తెలంగాణ సమాజం చాలా సింపుల్ సిటీని కోరుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని మీకు ఆకలేంటో తెలుసు, బాధ ఏంటో తెలుసు, పేదరికం ఏంటో తెలుసు. ఆ పేదరికంలో పుట్టినటువంటి బిడ్డ ఇక్కడ గణాంకం అని ఒక మాట చెప్పాలని ఉంది సార్. ఇవాళ ఇరవై వేల కోట్ల రూపాయలు నాన్ ప్లానింగ్ బడ్జెట్ కింద విద్యాశాఖ కోసం ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఎనభై వేల రూపాయలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఒక విద్యార్థి పేరు మీద ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. కానీ ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై రెండు శాతం సామాన్యమైన వ్యక్తులు చెల్లించిన పన్నులతో ఈ వ్యవస్థ పనిచేస్తుంది. కానీ సామాన్యుల పిల్లలు సమున్నతమైన విద్యా వ్యవస్థల్లో లేరు. ఇజరు ఐఐటిలో లేరు, ఎన్ఐటీలో లేరు, మెడికల్ కాలేజెస్లో లేరు, ఎయిమ్స్లో అస్సలే లేరు. ప్రభుత్వ పాఠశాల బిడ్డలకు కూడా, ప్రభుత్వ పాఠశాలలో బిడ్డలకు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్లో హయ్యర్ ఎడ్యుకేషన్లో కోటా పెంచగలిగితే, ప్రభుత్వ బడి వద్దు, ప్రభుత్వ కళాశాల వద్దు, కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీటు కావాలి, ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు కావాలి. ఇది ఎక్కడి న్యాయమో తెలియదు. డెబ్బై రెండు శాతం సామాన్యమైన వ్యక్తులు చెల్లించిన పన్నులతో, పేదలు చెల్లించిన పన్నులతో నడిచేటువంటి వ్యవస్థలో సంపన్నుల పిల్లలను చదివిస్తే సమానత్వం ఎట్లొస్తుంది, సామాజిక న్యాయం ఎట్లొస్తుంది? ఇదే బాధ, ఇదే వేదన. సంక్షేమ పథకాలు ఆ పూట అవసరం తీరుస్తాయి. చదువు మాత్రమే జీవితాన్ని నిలబెడుతుంది, చదువు మాత్రమే తరతరాల యొక్క తలరాత మార్చగలుగుతుంది, చదువు మాత్రమే చదువు మాత్రమే ఈ సమాజం యొక్క చరిత్రను మార్చగలుగుతుంది. ఆ చదువు ఆ చదువు అందరి ద్రాక్షగా మిగిలిపోయినటువంటి అణగారిన బిడ్డలు ఆశలు పెట్టుకున్నారు సార్ మీ మీద. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క విద్యా దృక్పథాన్ని మేము మంచి ఆశిస్తున్నాం. ఒక సజ్జనార్ గారు, ఒక ఒక యశోద రవీంద్ర గారు, అనేక మంది విద్యాదాతలు బడుల కోసం ఊతమిచ్చి పనిచేస్తూ ఉన్నారు. అది సరిపోవట్లేదు. ప్రభుత్వమే ప్రభుత్వమే ఈ వ్యవస్థని మరింత పటిష్టంగా, మరింత గొప్పగా, మరింత గౌరవంగా ఈ ప్రతిభా పురస్కారాల ప్రధానోత్సవమే మీ వెనకాల మేమందరం ఉన్నామని చెప్పేసేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రధానోత్సవం చేయడం మనందరి సౌభాగ్యంగా మరొక్కసారి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.